రేయ్ ఏం చేస్తాను రా?
నీకు చేస్తాను.
దేనికి రో?
దావత్ దావత్ దావతు
దావత్ చేసుకుంటాను.
దావతా? ఏం దావతురు?
చికెను
chicken దావతా? మాకేమన్నా మరి?
ఉన్నాయి.
మన వాళ్ళు అయితే chicken dawath చేస్తారు, అగ్గి చేస్తారు, అంటుకున్నారు మంచిగా.
మంచిగానే వండుకున్నది.
అంటుకున్నా ఫుల్ నిప్పు.
సన్నీ మియా. నమస్తే దోస్తులు, ఎట్లారు? మేమైతే సూపర్గా ఉన్నాం. చూసిందిగా ఇవాళైతే దావత్కి వచ్చేసినాం, దావత్ వీడియో తీస్తున్నాం అనమాట. దావత్ అంటే కుకింగ్ వీడియో. మన వాళ్ళు అయితే నిప్పు చేసినారు. నిప్పు చేయడానికి మాత్రం మస్తు గోస అయింది. అగ్గిపెట్టి మర్చి వచ్చినాం, కానీ అటు ఇటు పోతారు కదా, గొడ్లకు పోతోళ్ళు కానీ బర్రెలకు పోతోళ్ళు కానీ, వాళ్ళని అడిగి అగ్గిపెట్టి తీసుకుంటున్నాం. కానీ దరిద్రానికి తొందరకి అసలు అంటుకోలేదు. లాస్ట్ ఒక తమ్ముడు వచ్చిపోతా అంటే, అన్న మేము అట్లా అడ్వాన్స్ పట్టుకుపోతాం అన్న, అదితో యూజ్ ఏం లేదు ఉంచుకోండి అని ఇచ్చిపోయిండు. మొత్తానికైతే అగ్గి చేసినాం. ఇక గోస ఇట్లుంటుంది దావత్ గోస, గాలి కదా ఎండాకాలం గాలే. ఇక అంటుకున్నా అంటే పోదు, ఉట్టినే అంటుకుంటుంది. కానీ మా దరిద్రం ఏందో గాలికి అసలు అంటుకోలేదు.
అగ్గిపేట మర్చి వచ్చినాం, లేకపోతే
ఏదో ఒకటి మర్చిస్తాం దావత్ పోయినప్పుడు, అది కామనే. ఇలాంటి వాళ్ళని పెట్టుకుంటే గట్లనే ఉంటుంది ఇక. శివ సక్సెస్ అగ్గి.
అన్నా
మరి స్టార్ట్ చేద్దాం ఇక.
చేద్దాం.
స్టార్ట్ చేద్దాం.
సన్నీ
కొత్త కొత్త
తాత మునుపతి తాత వీడియో తీస్తాను. ఏ లేట్ అయింది?
సాకు
మొన్న వచ్చింది తాత, మొన్న అట్లా వచ్చిన.
ఏం చేయాలి
ఏం సంగతి? ఉల్లిగడ్డలు కొత్తారు ఇక మళ్ళా
ఇప్పుడే తీస్తాను పోటీ తీసిన అయిపోయాక
ఇగో కోస్తానమన్నా
వీడియో ఇది ఎందుకు కొత్తరారా?
అట్టుంటుంది మాతో.
మా మేకతో అట్లా ఉంటుంది.
తేపకోటి తేపకోటి మర్చిపోడు అవుతుంది.
అవును ఫ్రెండ్స్, ఈజీ మర్చిపోకటి.
చికెన్ కూడా మర్చిపోయినాం ఫ్రెండ్స్.
చికెన్ పోయి మళ్ళీ తెచ్చుడైంది. అట్లుంటుంది మనతోని వీళ్ళతోని.
పోయిరా
మా అట్లుంటుంది మేకతోని, మొత్తం మర్చిపోయింది.
పోయిరా మరి వీడ తీసినాడు.
మరి చికెన్ ఎంతరా?
పావు కేజీ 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 పావు కిలో అంట కేజీ అదే అదే కేజీ కాసి.
పావు కేజా? కేజీరా?
అలాగే మేక
కుక్క కుక్క బో బో
మధ్యలో ఏందిరా? మధ్యలో ఎవరు? సన్నీ.
పంది కొక్కు మేక మేక కొక్కు కొక్కు తాగుకుంటా పోతుంది పంది కొక్కు.
మేక మేక
మేక
ఇక చూసింది కదా, చికెన్ అయితే అవుతుంది. పొయ్యి మీద వేసినాం. ఇలా మామూలు మాత్రం ఏతులు కొడతారు, ఫోటోలు దింపంటారు.
కానీ మనోడు ఫోటోలు దింపమంటాడు.
కూరకి లేదు ఏం లేదు.
అన్న
థమ్స్అప్ మనిషికో గ్లాస్ పోతే అయిపోద్ది కదా, తాగుదాం కూలింగ్ ఉన్నప్పుడు.
తాదాం కానీ అన్న ఒక పూట దింపను.
ఫోటో దింపు, ఫోటో ఫోటో దింపుతలే కానీ చికెన్ అయితే మస్తు అవుతుంది కదా. పెద్ద ముక్కలు కొట్టింది కదా, చిన్న చిన్న కొడితే అయిపో.
పెద్ద పెద్ద నేనే పెద్ద కొట్టమన్నాను.
చిన్న ఉప్పు వేయి కొంచెం.
పోతా.
ఏరా కూర్చున్నారు?
అంటాను నేను
ఏమి చేసిందా మొత్తం పులుసే.
పులిసే
ఇక మరి ఇక థమ్స్అప్ కూలింగ్ పోతుంది, మనసు గ్లాస్ తాగుదాం.
తాగుదాం.
పోయి
పందికొక్కు పోయి
అరే మేక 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 మేక
మేక పని ఎందుకు అసలు మీకు ఆ పేర్లు?
టైం పాస్.
దీనికి మేక అని పేరు ఎట్లా వచ్చింది?
స్కూల్లో పెట్టి ఆ పేరు అని మూడు మేక లెక్కలు ఉంటుంది.
ఎందుకు
అయ్యో ఇంకెందుకు వచ్చింది చెప్పాను పందికొక్కు అని పేరు.
పందుకు
ఊక చిన్నప్పుడు పొక్కలాలు ఉండేది, పొక్కలాలు అనుకుంటా తాగుకుంటుండేది, అందుకే పందికొక్కు అని పేరు వచ్చింది.
అందుకే
ఇది ఇచ్చి ఉంటది, ఇది ఇచ్చి ఉంటది, ఇంకా కావాలంటే చూడు. రియల్
అదే తీసుకోరా.
పోయింది థమ్స్అప్ పోయి.
తీసుకోరాదు మూడే.
లోటాసు
ఏంటి ఇది దుడ్డు కాంది
మరి కూర అవుతుంది. చాలా రోజుల తర్వాత ఇట్లా దావత్ వీడియో చేయడం వీళ్ళతోని ఇక కొంచెం మర్చిపోయినట్టయింది.
అయిపోయి
మనోళ్ళు కూడా కరెక్ట్ ఫాలో అవుతలేరు అప్పట్లెక్క. ఎంతైనా ఇక అదుపు తప్పింది కదా, మళ్ళీ కొంచెం గాలిలోకి రావాలంటే కొంచెం టైం పడుతుంది. చూస్తున్నా, మంచి ప్లాన్ చేస్తున్నా రెగ్యులర్గా వీడియోస్ రావడానికి. తప్పకుండా మంచి మంచి కంటెంట్లు ఇస్తా. ఇక విలేజ్ కెమెరా కూడా స్టార్ట్ చేయాలని చూస్తున్నాం. అది నా అభిలాష ఛానల్లో అయితే వచ్చేస్తాయి. ఇక వేరే ఉంటుంది. ఇక ఏరా కూర అయిందారా?
అయిందన్న.
అయిందన్న.
ఏంటి పని మీరు?
ఇంటికా కూర చేసింది మేము.
తినేది మేము.
అంటే నేను తినద్దారా?
ఏ తినన్నా, నువ్వు సగం తినిలా.
అంత త్యాగవారా? అయిపోయినట్టే.
ఇక కొత్తిమీర వేసి దింపుడే.
అయిపోయింది. కొత్తిమీర అయితే ఇక దింపితే అయిపోయింది.
కొత్తిమీర దింపితే అయిపోయినా సరే. ఇంక క్లాస్ ఎందుకు, కొంచెం పొద్దుగాల వస్తే తొందర అయిపోతారా, లేకపోతే ఇట్లా ఎండ కొడుతుంది. అటు నీడొస్తుంది, అటున్నది కానీ కూర అండే కాడలేదా?
ఏ మనకు చెట్ల నీడ ఫుల్.
రియల్
ఇక్కడ కొన్ని నీడే ఉండే కానీ అప్పుడు అలా పోయింది.
మనం వచ్చినప్పుడు నీడుండే కానీ ఓకే, తీయడానికి మంచిగా పడుతుంది, పర్లేదు.
ఎండ మనం బాగా లేచినప్పుడు
లొకేషన్ మాత్రం వేరే ఉన్నది. ఇటు వాగన్నమాట, ఇట్లా చూసింది కదా, కిర్రాకున్నది. ఇంతకుముందు ఈ ప్లేస్లో వాళ్ళు కూలీలు ఉండే అన్నమాట. ఛత్తీస్గఢ్ నుంచి మిరపకొత్తకు వచ్చిన వాళ్ళు ఉంటారు కదా, ఛత్తీస్గఢ్ నుంచి వెళ్ళి వాళ్ళు ఉండేది. అన్నీ వాళ్ళు ఏర్పాటు చేసుకున్నాయి. ఈ మస్తు ఉన్నది. మరి వీళ్ళు మన ఊరులో ఉంచుతారా ఉంచుతారా ఉండరో తెలియదు కానీ చూడాలి.
అనుకో అయిపోయినా
అయిందారా మొత్తం?
అయిందన్న.
ఇక తినేద్దామా?
కంప్లీట్ అన్న.
ఇక తిన్నాను.
తినుడే
నువ్వే
ఇక మనకి కెమెరా పెట్టానా?
పెట్టు.
పెట్టు.
ఎట్లయిందా, మంచిగా అయిందా?
సూపర్ కేక్ జల్స్
ఏ సూపర్. మామూలు స్మెల్ వస్తుంది.
ఏరా దస్తాను, ఎట్లా ఉందిరా?
సూపర్
సూపర్
ఎట్లా మంచిగా వచ్చిందా?
సూపర్
సూపర్ ఉన్నది, మస్తు ఉన్నది.
కలరింగ్ కూడా మస్తు వచ్చింది రో, మూకుడు కదా మంచిగా అయింది.
ఎగ్దమ్ నాన్న.
ఎట్లున్నది?
సూపర్.
ఆహా ఫ్రెండ్స్ చూసింది కదా, మన వాళ్ళు దంచుతారు. కూర మాత్రం చూడడానికి అయితే కలరింగ్ అయితే సూపర్ ఉన్నది. టేస్ట్ కూడా బాగున్నా అంటారు. ఒకసారి నేను కూడా తిని టేస్ట్ ఎట్లా తెలుసుకుందాం ఇక.
ఎట్లా దించిన కెమెరాతో నేను దించుతా.
ఇక నేను తింటా పో. సరే సరే దింపురా.
అరే అయిపోయింది, పోదామా?
అబ్బా అన్న నేను దిగలేదన్న.
నేను దిగలే అన్న, ఆగన్న.
అందగాళ్ళు ఫోటోలు దిగుతారు. ఓకే ఫ్రెండ్స్, చూసింది కదా, ఇక మొత్తానికి ప్యాక్ చేసి జంప్ అయితే బెటరు.
ఏమన్నా నన్ను దింపురా అన్న దింపు.
వీడియో అయిపోయింది, మన వాళ్ళు ఫోటోలు దిగుతారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇది ఈరోజు మా వీడియో. మా వీడియోకి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీని ఫుల్ వీడియో వచ్చేసి Warangal kathalu ఉంటుంది, చూడండి, మర్చిపోకండి. Thank you friends.